ఏపీలో కూడా 3 ఎమ్మెల్సీ స్థానాల కౌంటింగ్ ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో గ్రాడ్యుయేట్ ఒక స్థానానికి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో ఒక గ్రాడ్యుయేట్ స్థానానికి, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి పోలింగ్ నిర్వహించారు అధికారులు. అయితే ఈ 3 ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి రేపు కౌంటింగ్ మొదలు కానుంది. గుంటూరులోని ఏసీ కాలేజీలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ కోసమని 28 టేబుల్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఒక్కో టేబుల్కు 5గురు చొప్పున ఎన్నికల సిబ్బంది ఉండనున్నారు. ఒకటవ ప్రాధాన్యత ఓట్లో ఎవరికైనా అభ్యర్థికి 50% మించి మెజారిటీ రాకపోతే రెండో ప్రాధాన్యత ఓటును కౌంట్ చేయనున్నారు ఎన్నికల సిబ్బంది. అలాగే బ్యాలెట్ కౌంటింగ్ విధానంలో ఒక్కో సందర్భంలో ఫలితం రావాలంటే 2 రోజులు కూడా పట్టే అవకాశం ఉండడంతో 600 మంది సిబ్బందితో కౌంటింగ్ ఏర్పాటు చేశారు. అటు ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపుకు విస్తృతమైన ఏర్పాట్లు చేశారు ఎన్నికల కమిషన్ అధికారులు. ఆంధ్ర యూనివర్సిటీ ట్రిపుల్ ఈ బిల్డింగ్లో ఉదయం 8 గంటలకు కౌంటింగ్ స్టార్ట్ కానుంది. 3 అంచెలుగా ఓట్ల లెక్కింపు ప్రక్రియ జరుగుతూ ఉండగా ఫలితం తేలడానికి 10 గంటలకు పైగా సమయం పట్టే అవకాశం ఉంది. రెండో ప్రాధాన్యత ఓట్లు లెక్కించాల్సి వస్తే ఫలితం మరింత ఆలస్యం కావచ్చు అని ఈసీ వెల్లడించింది. తొలి ప్రాధాన్యత ఓటుతోనే విజేత ఎవరో తేలితే సాయంత్రం 4 గంటలకే కౌంటింగ్ ప్రక్రియ పూర్తవుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు.